జై శ్రీరామ్. మన సంస్కృతి స్త్రీల పట్ల వివక్షత చూపించే సంస్కృతి అన్న మాటలు మన సో కాల్డ్ సూడో ఫెమినిస్ట్ దగ్గర చాలానే వింటూ ఉంటాం. ఇది నిజమా? ఒక్కసారి దీని గురించి ఆలోచించే ప్రయత్నం చేద్దాం. స్వేచ్ఛ స్వేచ్ఛ అంటూ వీళ్ళు మాట్లాడతారు, కానీ స్వేచ్ఛకున్న అధికారం ఎంత, పరిమితి ఎంత అని ప్రపంచ దేశాలకు ఎలుగెత్తి చాటిన జాతి మన భారత జాతి అన్న విషయాన్ని మర్చిపోయారు. మన భారతీయ సంస్కృతి వేద సంస్కృతి, సనాతనమైంది. మన సంస్కృతిలో కూతురు పుడితే మహాలక్ష్మి పుట్టింది అని సంబరపడిపోతూ ఉంటాం. ఎత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః ఎత్రైతాస్తు నపూజ్యంతే సర్వాస్తత్ర ఫలాః క్రియాః అని మనుస్మృతిలో చెప్పి ఉంది. ఇక్కడ పూజ్యంతే అన్న పదాన్ని వాడారు. అంటే స్త్రీలను కేవలం గౌరవించడం మాత్రమే కాదు, వారిని పూజించండి అని శాసిస్తోంది మనుస్మృతి. పూజించడం అంటే ఏదో రెండు పువ్వులు వేసేయడమా? కాదు. మన ఇంట్లో మన దేవతామూర్తి పట్ల ఎంత జాగ్రత్త వహిస్తామో, ఆ దేవతకు ఎన్ని సేవలు చేయాలనుకుంటామో, ఏ చిన్న ఇబ్బంది రాకుండా ఎలా జాగ్రత్తగా కాపాడుకుంటామో, చిన్న చిన్న అవసరాలను కూడా తీర్చేటప్పుడు ఎంత అలర్ట్గా వ్యవహరిస్తామో, అలా స్త్రీమూర్తిని కాపాడుకోమని చెప్పింది మనుస్మృతి. అలా ఎక్కడ స్త్రీలు పూజింపబడతారో అక్కడ దేవతలు రమంతే, రమిస్తారు అని చెప్పింది. అండ్ ఎక్కడ నపూజ్యంతే ఎత్రైతాస్తు నపూజ్యంతే, ఎక్కడ స్త్రీలు పూజింపబడరో గౌరవింపబడరో అక్కడ ఎన్ని పూజలు చేసినా, ఎన్ని దానాలు చేసినా, ధర్మాలు చేసినా అవన్నీ వేస్ట్ అని తేల్చి చెప్పింది. అంతేకాదండోయ్, మన గ్రంథాల్లో తల్లికే మొట్టమొదటి గౌరవాన్నిచ్చారు. ఒక తండ్రి 100 గురువులకు సమానం, ఒక తల్లి 100 మంది తండ్రులకు సమానం అని చెప్పబడింది. మన సంప్రదాయం ఈ ప్రపంచానికంతటికీ ఆదర్శమైంది. కేవలం మన సంస్కృతిలో మాత్రమే దేవతల్ని ఆరాధించేటప్పుడు పురుష దేవతా విశేషాలతో పాటు స్త్రీ దేవతా విశేషాలకు కూడా సమాన గౌరవం ఇవ్వబడింది. ప్రపంచంలో మరే సంస్కృతిలోనైనా స్త్రీల పట్ల ఇంత గౌరవం చూపించారా? మీరే ఆలోచించండి. మన వేదాలలో సరస్వతి, లక్ష్మి, పార్వతీ దేవతలకు ప్రత్యేకంగా పూజలున్నాయి. ఉపనిషత్తుల్లో మైత్రేయి, లోపాముద్ర, గార్గి వంటి వీరవనితల గాథలున్నాయి. అంతేకాదు, ఆలయాల పేర్లు చూడండి. సీతారామచంద్ర స్వామివారి ఆలయం, లక్ష్మీ నారాయణాలయం, పార్వతీ పరమేశ్వరాలయం, రాధాకృష్ణాలయం. మన దేవుళ్ల పేర్లనే స్త్రీ దేవతల పేర్లతో ప్రారంభిస్తే అది పురుషాధిక్యత ఎలా అవుతుంది?
మరి ఎక్కడా లేని పురుషాధిక్యత వీళ్ళకెలా కనిపిస్తోంది అంటే ఏది నీకు ఆదర్శం అన్న అంశంపై ఆధారపడి ఉంటుంది. రావణాసురుడి విశృంఖలత, దుర్యోధనుడి మాత్సర్యం నీకు ఆదర్శమైతే పురుషాధిక్యతే కనిపిస్తుంది. కానీ రాముడి సౌశీల్యం, కృష్ణుడి సౌలభ్యం, పాండవుల ధర్మ నిష్ఠ నీకర్థమైన నాడు స్త్రీని ఎలా గౌరవించాలో, ఎలా కాపాడుకోవాలో అర్థమవుతుంది. మన సంస్కృతి స్త్రీకి అత్యున్నత స్థానాన్ని ఇచ్చిన సంస్కృతి. ఇక పండుగల విషయానికి వద్దాం. నవరాత్రి, వసంత పంచమి, వరలక్ష్మీ వ్రతం, ఈ పండుగలన్నీ స్త్రీ దేవతా విశేషాలకు మాత్రమే అంకితం చేయబడ్డాయి. భగవద్గీతలో కృష్ణుడు అర్జునుడికి చెప్తూ అత్యున్నతమైన మోక్షాన్ని పొందడానికి స్త్రీలకు సమాన అవకాశం ఉంది అని చెప్పాడు. స్వయంగా పరమాత్మే ఈ వివక్షతను చూపించడం లేదే, మరి ఈ వివక్షత ఎక్కడి నుంచి వస్తోంది? నేను ఒక జర్నలిస్ట్ మాటల్లో మన ఇతిహాసాలను పిల్లలకు నేర్పించకూడదు, Sita ద్రౌపది మనకి ఆదర్శం కాకూడదు అని చెప్పడం విన్నాం. చాలా బాధ అనిపించింది. Sitha ను అపహరించినందుకే రావణుడు, లంక సర్వనాశనమయ్యాయి. మహాభారతంలో ద్రౌపదిని అవమానించినందుకే కౌరవులు 11 అక్షౌహిణీల సైన్యం నాశనమయ్యాయి. స్త్రీని అవమానించినా, అపహరించినా, అగౌరవపరిచినా ఖబర్దార్ అని చెప్పే మన చరిత్రను, ఇతిహాసాలను మన పిల్లలకు చెప్పకుండా ఏం చెప్పాలి? ఇలాంటి సంస్కృతిని వివక్షత చూపించే సంస్కృతి అనడం ఎలా కరెక్ట్ చెప్పండి మీరే. రామాయణం, మహాభారతం వంటి ఇతిహాసాలలో Sita, Tara, Mandodari, Trijata, శబరి, గాంధారి, కుంతి, ద్రౌపది వంటి మహిళల గురించి చదివితే వారి మేధాశక్తి, ధైర్యం, స్వతంత్రత, ఆలోచన తీరు, వాళ్ళిచ్చే గైడెన్స్ అన్నీ చూస్తే మనం ఆశ్చర్యపోతాం, మనల్ని ఇన్స్పైర్ చేస్తాయి. మన భారత జాతి ఔన్నత్యాన్ని ప్రపంచ దేశాలు గుర్తించే విధంగా తలమానికంగా నిలిచిన దర్పణం శ్రీమద్ రామాయణం. అలాంటి రామాయణంలో మనం ఏం చెయ్యాలి, ఏం చెయ్యకూడదు, సంతోషంగా ఆనందంగా ఎలా జీవించాలి, ఎందులోనైనా విజయాన్ని ఎలా సాధించాలి, భార్యాభర్తలు ఒకరితో మరొకరు అన్యోన్యంగా ఉండాలంటే ఏం చేయాలి, ప్రతి బంధాన్ని ఎలా నిలుపుకోవాలి, ఏ రంగంలోనైనా ఎలా రాణించాలి, ఇలా మనకున్న ప్రతి ప్రశ్నకు సమాధానాలను అద్భుతంగా, ఆచరణయోగ్యంగా, అంటే ఈజీగా ఇంప్లిమెంట్ చేసే విధానంలో అందించింది. వీటికి సంబంధించిన ఎన్నో దృష్టాంతాలను, అంటే ఎగ్జాంపుల్స్ని ఇన్స్టెన్సెస్తో సహా వివరించింది.
రామవత్ వర్తితవ్యం న రావణాదివత్ అన్న సూత్రం ప్రకారం రాముడిలా ప్రవర్తించాలి, రావణాసురుడిలా కాదు. అంటే రామాయణం ఎలా ప్రవర్తించాలో చూపించింది, ఎలా ప్రవర్తించకూడదో చూపించింది. అయితే అలాంటి మహోన్నతమైన రామాయణం స్త్రీల పట్ల వివక్షతతో ఉంది, స్త్రీలను అణగదొక్కిన గ్రంథం అని కొంతమంది కుహనా మేధావులు అంటున్నారు. అంతేకాదు, రామాయణం నాటి కాలం స్త్రీలను అణగదొక్కిన సమాజం అని ఎంతోమంది నిందలు వేయడం, దానిపైనే పుస్తకాలు రాయడం, సినిమాలు తీయడం, ప్రవచనాలు చెప్పడం చూస్తున్నాం. కానీ ఇది నిజమా? రామాయణం కాలం నాటి సమాజం నిజంగా స్త్రీల పట్ల వివక్షతతో ప్రవర్తించిందా? ఖచ్చితంగా కాదు అని మా తవాస్మి టీం 15 ఏళ్ల రీసెర్చ్ చెబుతోంది. ఎంతోమంది రామాయణం గురించి, రామాయణంపై వేసే ఇలాంటి నిందలకు ఎటువంటి ప్రమాణము లేదు, రుజువు లేదు. వాళ్ళందరూ వాల్మీకి రామాయణం చదవకుండా, వాల్మీకి హృదయాన్ని అర్థం చేసుకోకుండా వారి వారి అభిప్రాయాలను, అపోహలను సమాజంపై రుద్దడం కోసం చేసిన ప్రయత్నమే తప్ప ఇంకేమీ కాదు. అమ్మని ఎలా గౌరవించాలి, భార్యను ఎలా గౌరవించాలి, ఎలా ప్రేమించాలి, అసలు స్త్రీని ఎలా గౌరవించాలి, స్త్రీ ఔన్నత్యమేంటి, స్త్రీని మనం ఎలా రక్షించుకోవాలి, స్త్రీ మనల్ని ఎలా రక్షిస్తుంది అన్న విషయాలు క్షుణ్ణంగా తెలియాలంటే మనం రామాయణం చదవాలి. ఈ విషయాలను రామాయణం మనకెలా అందించిందో మీ ముందుంచే ప్రయత్నమే ఈ వైదేహి సిరీస్. ఈ సిరీస్కి వైదేహి అని పేరెందుకు పెట్టామో చెప్తాను. వైదేహి అంటే విదేహ వంశానికి చెందింది అని సీతమ్మకు పేరు. అమ్మకున్న ఈ పేరుకి ఒక గొప్పతనం ఉంది. విదేహ వంశం అంటే దేహం మీద మోహం లేని వంశం. ప్రతి స్త్రీ ఒక వైదేహి. తన శరీరం మీద మోహం లేకుండా ఒక బిడ్డకు జన్మనిస్తుంది, పెంచి పోషిస్తుంది. తాను ఏమైపోయినా పర్వాలేదు, తన బిడ్డలు కుటుంబం బావుంటే చాలు అని కోరుకుంటుంది. అలాంటి స్త్రీ మూర్తులందరికీ ఈ వైదేహి అంకితం. ఈ వైదేహి సిరీస్ని మీరందరూ సహృదయంతో స్వీకరిస్తారని భావిస్తూ రాబోయే ఎపిసోడ్స్లో రామాయణంలో ఉన్న స్త్రీ పాత్రలందరి గురించి ఒక సమగ్రమైన విశ్లేషణతో మీ ముందుకు రాబోతున్నాం. Thataka, Ahalya, Anasuya, Sumithra, Tara వీరే కాదు, మనకి జస్ట్ అలా కనిపించి వెళ్ళిపోయే స్వయంప్రభ, Ayomukhi, Trijata లాంటి స్త్రీ పాత్రల గురించి కూడా చెప్తూ రామాయణం నాటి సమాజం ఎంత ఆదర్శమో ఆ సమాజం గురించి మనం తెలుసుకుంటే స్త్రీని గౌరవించడం చిన్ననాటి నుంచి, అంటే ఉగ్గుపాల నుంచి కూడా నేర్పించి మన పిల్లల జీవితాన్ని అద్భుతంగా ఎలా మలచవచ్చో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇది స్త్రీలందరికీ, ఎస్పెషల్లీ నేటి సమాజానికి ఎంతో అవసరమని భావిస్తూ ఈ స్పెషల్ సిరీస్ వైదేహిని స్టార్ట్ చేస్తున్నాం. రామాయణంలోనే ఒక ఇంట్రెస్టింగ్ స్త్రీ పాత్రతో మన నెక్స్ట్ ఎపిసోడ్లో కలుసుకుందాం. జై శ్రీరామ్. మేరా భారత్ మహాన్.